ఒక సాధారణ వ్యక్తి తాను మాట్లాడుకోవడానికి ఒక మొబైల్ ఫోన్ సరిపోతుంది, లేదా మరీ బిజీగా ఉంటే రెండు మొబైల్ ఫోన్. ఏకంగా పద్నాలుగు మొబైల్ ఫోన్లు ఆయన సొంతం, పద్నాలుగు పది ల్యాప్టాప్లు ఆయన సొంతం. అంతేకాకుండా ఇంట్లో డబ్బులు లెక్కబెట్టే మిషన్లు, అసలు లెక్కకు మించి ఆస్తులు, ఇరవై కోట్ల లిక్విడ్ క్యాష్ ఇంట్లో ఉన్న పరిస్థితి. ఏంటి ఈ ఈ డబ్బంతా, ఈ సంపదంతా నిజాయితీగా సంపాదించిందేనా? జీవితకాలం సరిపోతుందా ఇన్ని కోట్లు సంపాదించడానికి అని చర్చ గనక జరిపితే ఏమాత్రం సరిపోదనే సమాధానం ఖచ్చితంగా వస్తుంది. నిన్న ఏసీబీకి చి చిక్కిన జీహెచ్ఎంసీ హెచ్ఎండీఎ డైరెక్టర్ బాలకృష్ణ ఇంట్లో సోదాలు జరిపిన అధికారులకి ఈ అంశాలన్నీ వెలుగులోకి రావడం, ఆశ్చర్యపోవడం కూడా జరుగుతోంది. రెండు కిలోల బంగారం అచ్చంగా ఆయన ఇంట్లో దొరికిన సందర్భం. ఇక ఆయన కుటుంబ సభ్యుల అందరి ఇళ్లలో ఈయనకు ఈయన అవినీతి సొమ్ము, అట్లాగే బినామీ పేర్లతో నగర శివార్లలో లెక్కకు మించి ఆస్తులు, ఇవన్నీ కూడా ఆయన హెచ్ఎండిఏలో డైరెక్టర్గా చేసిన సందర్భంలో ఆయన అక్రమంగా అనుమతులు జారీ చేసినందుకు లంచాల రూపంలో వచ్చిన సంపాదన ఇదంతా ఏసీబీ అధికారులే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ బాధ్యతగా వ్యవహరి వ్యవహరించాల్సిన బాలకృష్ణ ఇంత స్థాయిలో అవినీతికి పాల్పడ్డాడంటే ఎటు వెళ్తుంది సమాజం అనే సమాజం అనే దిశగా అధికారులు పూర్తి స్థాయిలో ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఆయనకు సంబంధించిన బ్యాంకు లాకర్లు కూడా, లాకర్లకు సంబంధించిన సమాచారాన్ని కూడా ఏసీబీ అధికారులు గుర్తించిన సందర్భం అయితే కనిపిస్తుంది. అంటే ఎంత సంపాదించారు ఆయన? సర్వీస్లో ముప్పై ఏళ్ళు ఉంటారు. ముప్పై ఏళ్ల సర్వీస్లో ఆయన ఎంత అవినీతికి పాల్పడ్డారు? ఆయనకు స్కై is the limit అనే కోణంలో అవినీతికి పాల్పడ్డారంటే ఏం చెప్తారు సభ్య సమాజానికి? ఆయన ఉద్యోగంలో చేరిందే లంచాలు తీసుకోవడానికా, జీతం తీసుకొని పనిచేయడానికా? అర్థం కాని పరిస్థితి ఇక్కడ నెలకొన్నట్లు ఏసీబీ అధికారులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూడు భూములకు అవినీతితో సంబంధించిన భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు, లాకర్లకు సంబంధించిన సమాచారం, నోట్ల కట్టలు, బంగారం, సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇతర అవినీతికి సంబంధించిన విలువైన వస్తువులు, సామాగ్రి, ఇంటి నిండా ఇదే పరిస్థితి. ఇక ఎన్ని సిటీలో ఎన్ని ఫ్లాట్స్ ఈయనకున్నాయి, ఎన్ని అపార్ట్మెంట్లలో అంటే, ఎందుకంటే అనుమతి ఇచ్చింది ఈయనే కాబట్టి, అపార్ట్మెంట్కి అనుమతి ఇచ్చింది ఈయనే కాబట్టి అపార్ట్మెంట్కి రెండు ఫ్లాట్లు వేసుకున్నా సరే లెక్కకు మించిన ఫ్లాట్లు ఈయన సొంతం. ఈయన కుటుంబ సభ్యుల పేరు మీద వాటిని రాసి భోగభాగ్యాలు అనుభవిస్తున్న బాలకృష్ణని ఈరోజు ఏసీబీ అధికారులు ఇంకా ఎంత బయటికి రాని ఆస్తుల వివరాలు ఆయన దగ్గర ఉన్నాయి, సేకరించే పనిలో పడ్డారు. మొత్తానికి మరొక్కసారి Telangana సమాజం ఉలిక్కిపడే రీతిలో బాలకృష్ణ ఇంట్లో ఈ డబ్బు కానీ, ఆస్తులకు సంబంధించిన సమాచారం కానీ, బంగారం కానీ, వెండి కానీ, సెల్ ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ వీటన్నిటి వివరాలు సేకరిస్తున్న ఇటు ఏసీబీ అధికారులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ సమాచారాన్ని తెలుసుకుంటున్న ప్రజలు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇన్ని డాక్యుమెంట్లు ఇంట్లో స్వాధీనం చేసుకుంటున్న ఏసీబీ అధికారులకి అధికారికంగా అక్కడ లిక్విడ్ క్యాష్ మాత్రం ఇరవై కోట్లు దొరికింది, వాటిని లెక్కిస్తున్నారు. వంద కోట్ల పైగా లిక్విడ్ క్యాష్ బాలకృష్ణ దగ్గర ఉండి ఉంటుంది. బినామీల పేర్లతో కానీ, బినామీల అకౌంట్లలో కానీ, బినామీల ఇళ్లలో బీరువాల్లో కానీ ఈ ప్రబుద్ధుడు ఈ తిమింగలం, అవినీతి తిమింగలం దాచిపెట్టి ఉండి ఉంటాడు అనే ఒక అంచనా కూడా ఏసీబీ అధికారులు వేస్తున్న పరిస్థితి. ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి. సోదాలు కొనసాగిన తర్వాత, పూర్తయిన తర్వాత ఎన్ని కోట్ల Telangana సంపదని అవినీతి రూపంలో దోచుకున్నాడు అనే అంశం ఇదే బాలకృష్ణ బయటపెట్టే, బాలకృష్ణ చేసిన అవినీతిని ఏసీబీ అధికారులు బయటపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఇదే తొమ్మిదిన్నరేళ్లుగా గత ప్రభుత్వంలో ఏ ఏ అధికారులు ఎంతెంత అవినీతికి పాల్పడ్డారు, వీళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చే క్రమంలో ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక అవినీతికి పాల్పడ్డ వాళ్ళందరూ కూడా ఈ దిశగా ఉలిక్కి పడుతున్న సందర్భాలు కూడా Telangana లో కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.